ఈరోజు మనం బైబిల్లోనే ఒక అద్భుతమైన కథను చూడబోతున్నాం. తీవ్రమైన ఒత్తిడిలో అన్యాయం ఎదురైనప్పుడు కూడా ఒక వ్యక్తి తన నిజాయితీని ఎలా కాపాడుకున్నాడు అనే దాని గురించి ఈ కథ. ఇది యోసేపు కథ. విశ్వాసం, వ్యక్తిత్వం గురించి మనకు ఎన్నో పాఠాలు నేర్పిస్తుంది. సరే, కథలోకి వెళ్లే ముందు ఒక ప్రశ్న గురించి ఆలోచిద్దాం. సరైన పని చేస్తున్నామని తెలిసినా దానివల్ల మన దగ్గరున్నవన్నీ కోల్పోవాల్సి వస్తే అప్పుడు కూడా మనం మన వ్యక్తిత్వాన్ని, మన నిజాయితీని నిలబెట్టుకోగలమా? యోసేపు జీవితంలో ఎదుర్కొన్న అతిపెద్ద సవాలిదే. ఇక కథలోకే వచ్చేద్దాం. తండ్రికి ఎంతో ఇష్టమైన కొడుకుగా పెరిగిన యోసేపు ఇప్పుడు సొంత అన్నల కుట్ర వల్ల బానిసగా మారిపోయాడు. పరాయి దేశమైన ఐగుప్తులో ఫరో అధికారి అయిన పోతీఫరు అనే వ్యక్తి అతన్ని కొనుక్కుంటాడు. ఒక్కసారిగా అతని జీవితం పూర్తిగా తలక్రిందులైపోయింది. ఇక్కడ పోతీఫరు ఎవరో మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. అతను మామూలు యజమాని కాదు, ఏకంగా ఫరో యొక్క అంగరక్షకుల దళానికధిపతి. అంటే ఆ ఇంట్లో అధికారం, క్రమశిక్షణ చాలా ఎక్కువ. అక్కడ చిన్న పొరపాటు జరిగినా శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి. కాని ఇక్కడే కథ ఒక ఊహించని మలుపు తీసుకుంటుంది. బానిసగా ఉన్న యోసేపు కేవలం బతకడం కాదు, అతను ఆ బానిసత్వంలో కూడా విజయం సాధించాడు, వర్ధిల్లాడు. అసలిది ఎలా సాధ్యమైంది? ఈ ఒక్క వాక్యమే మొత్తం కథకు పునాదిలాంటిది. యోసేపు విజయం అతని తెలివివల్నో కష్టపడి పనిచేయడం వల్నో మాత్రమే రాలేదు. దానికి ఒక దైవికమైన తోడుంది. ఇది చాలా శక్తివంతమైన ఆలోచన కదా. మన సామర్థ్యాలకు ఒక ఉన్నతమైన శక్తి తోడైనప్పుడు అసాధ్యమనుకున్నవి కూడా సాధ్యమవుతాయి. పోతీఫరింట్లో యోసేపు ఎదుగుదల చూడండి, అద్భుతంగా సాగింది. అది కేవలం అదృష్టం కాదు, అతని నిజాయితీ, అతని కఠోర శ్రమ, మనమిందాక చెప్పుకున్న ఆ దైవానుగ్రహం, ఇవన్నీ అతన్ని అందర్లో ప్రత్యేకంగా నిలబెట్టాయి. ఎంతలా అంటే పోతీఫరు తన ఆస్తినంతటినీ యోసేపు చేతిలో పెట్టేంత నమ్మకాన్ని సంపాదించాడు. అయితే ఎంత పెద్ద నమ్మకమొస్తే అంత పెద్ద పరీక్ష కూడా ఎదురవుతుంది. ఇప్పుడు కథ ఒక కీలకమైన ఘట్టానికి చేరుకుంది. యోసేపు జీవితాన్ని, అతని వ్యక్తిత్వాన్ని శాశ్వతంగా మార్చేబోయే ఒక ఘట్టమిది. ఇది ఒక్కసారి ఎదురైన శోధన కాదు. అతని వ్యక్తిత్వం మీద ఇదొక నిరంతర దాడి. ప్రతిరోజూ ఆ మానసిక ఒత్తిడిని, ఆ ఆధ్యాత్మిక పోరాటాన్ని తట్టుకోవడానికి ఎంతటి ఆత్మస్థైర్యం కావాలో ఒక్కసారి ఊహించండి. ఇక్కడే ఉంది అసలు విషయం. యోసేపు సమాధానం ఒకసారి గమనించండి. అతను ఈ తప్పు చేస్తే తన యజమానికి ద్రోహం చేసినట్టవుతుంది అని అనలేదు. అతను దాన్ని ఇంకా పెద్ద స్థాయిలో చూశాడు. ఇది దేవునికి విరోధమైన పాపమన్నాడు. అంటే అతని జవాబుదారీతనం మనుషులకు కాదు, దేవునికి. ఈ ఒక్క ఆలోచనా విధానం అన్నిటినీ మార్చేస్తుంది. సరైన పని చేసినందుకు పరిణామాలు ఎంత వేగంగా, ఎంత క్రూరంగా ఉన్నాయో చూడండి. అతని నిజాయితీ వల్ల అతని పదవి, కీర్తి, స్వేచ్ఛ అన్నీ పోయాయి.
ఒక్క నీతివంతమైన చర్య అతని నేరుగా జైలుకు పంపింది. సరే, ఇప్పుడు యోసేపు చెరసాలలో ఉన్నాడు. అతని కథ ఇక్కడితో అయిపోయిందా? అతని విశ్వాసం చచ్చిపోయిందా? దేవుడతన్ని వదిలేశాడా? అస్సలు కాదు. ఈ కథ దానికి పూర్తి భిన్నమైన సమాధానమిస్తుంది. ఈ స్లైడ్ చూడండి, ఇది చాలా శక్తివంతమైనది. యోసేపు పోతీఫరు ఇంట్లో ఉన్నత స్థాయిలో ఉన్నప్పుడు, అలాగే చెరసాలలోని చీకటిలో ఉన్నప్పుడు కూడా ఒకే మాట పదే పదే కనిపిస్తోంది: యెహోవా అతనికి తోడైయుండెను. దీని నుండి మనం నేర్చుకోవలసిన పాఠమేంటంటే, దైవ సన్నిధి అనేది కేవలం మంచి రోజుల్లో దొరికే బహుమతి కాదు, అది అన్ని కాలాల్లో, ముఖ్యంగా చీకటి రోజుల్లో మనకు తోడుండే ఒక స్థిరమైన శక్తి. మళ్ళీ చూడండి, అదే జరిగింది. అతని వ్యక్తిత్వం అంత దయనీయమైన ప్రదేశంలో కూడా ప్రకాశించింది. అతని నిజాయితీ, అతని సామర్థ్యం మళ్లీ గుర్తించబడ్డాయి. ఆఖరికి చెరసాల అధిపతి కూడా అతన్ని పూర్తిగా నమ్మాడు. ఇది ఏం చూపిస్తుందంటే, నిజమైన వ్యక్తిత్వం పరిస్థితుల మీద ఆధారపడదు, అది పరిస్థితులనే ప్రభావితం చేస్తుంది. సరే, ఇంతకీ వేల సంవత్సరాల క్రితం జరిగిన ఈ కథ నుండి మన ఆధునిక జీవితాలకు అవసరమైన పాఠాలేంటి? కొన్ని ముఖ్యమైన సూత్రాలను ఒక్కసారి పరిశీలిద్దాం. ఈ పాఠాలు ఎప్పటికీ విలువైనవి. నిజాయితీ అనేది అంతా బాగున్నప్పుడు మనకు కలిగే ఫీలింగ్ కాదు, ఒత్తిడిలో మనం స్పృహతో తీసుకునే ఒక నిర్ణయం. మన జవాబుదారీతనం మనుషులకు కాదు, ఒక ఉన్నతమైన నైతిక సత్యానికి. అన్నిటికంటే ముఖ్యంగా, కష్టాలు మన వ్యక్తిత్వాన్ని నాశనం చెయ్యవు. అవి మనలో ఉన్న అసలు సత్యాన్ని బయటపెట్టి దాన్ని మరింత పదును పెడతాయి. కాబట్టి ఈ పురాతన కథ మన ముందు ఒక చాలా ఆధునికమైన ప్రశ్నను ఉంచుతోంది. మన జీవితంలో కూడా ఇలాంటి పరీక్షలు ఎదురైనప్పుడు, సరైన పని చేయడానికి పెద్ద మూల్యం చెల్లించాల్సి వచ్చినప్పుడు మన నిర్ణయాత్మక ఎంపిక ఏమయ్యుంటుంది? నిజాయితీ విషయంలో మన అంతిమ ప్రమాణం ఏది? ఆలోచించండి.